హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజైతే సోమవారము శివయ్యకి పూజ ఏ విధంగా చేసుకున్నాను, కొబ్బరికాయ దీపాన్ని ఏ విధంగా పెట్టుకున్నాను అనేది ఈ వీడియోలోనైతే ఉంది. శివయ్యకి అయితే కొబ్బరికాయ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. మార్నింగ్ అయితే వాకిలి తుడుచుకొని ఈ విధంగా చక్కగా ముగ్గునైతే వేసుకొని చక్కగా రంగులను అయితే వేసుకున్నానండి. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అయితే కొలువై ఉంటుంది. ఈ విధంగా ఆసనాన్ని అయితే రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకున్న తర్వాత పార్వతీ పరమేశ్వరుల ఫోటోకి అయితే ఈ విధంగా గంధంతో కుంకుమతోని చక్కగా బొట్లను అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా అలంకరించుకోవాలండి. తర్వాత నేనైతే స్టెన్సిల్స్ తీసుకున్నాను షిరిడి వెళ్ళేటప్పుడు. చక్కగా ఈ విధంగా దీనిపైన వరిపిండితో వేసుకుంటే ఈ విధంగా చక్కగా వచ్చిందండి. ఈ విధంగా స్టెన్సిల్తో నాలుగు వైపులు ఇలా వేసుకున్నానండి చక్కగా. ఇప్పుడు పాదాలను అయితే వరిపిండితో ఈ విధంగా స్టెన్సిల్ పెట్టుకొని చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా పాదాలను అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పాదాలకి ఈ దీపాలకైతే పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. ఈ విధంగా ఆవు దూడ బొమ్మనైతే మొన్న నేను షిరిడి వెళ్ళేటప్పుడు తీసుకున్నానండి. ఈరోజు పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. మన దేవుడి గదిలో ఈ విధంగా ఆవు దూడ బొమ్మ ఉంటే చాలా మంచిదండి. మనకైతే సకల సంపదలు కలుగుతాయి. తరువాత ఈ విధంగా శివయ్య విగ్రహాన్ని అయితే ఆదియోగి స్టాట్యూ అంటారు, ఇది కూడా నా దగ్గర ఉంది. ఈ విధంగా ఆదియోగి స్టాట్యూకి అయితే గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా పువ్వులతో అలంకరించుకున్నానండి. నాకైతే ఈసారి పువ్వులు ఎక్కువ దొరకలేదు, అందుకోసం అని చెప్పేసి నందివర్ధన పువ్వులతోనే పూజ చేసుకున్నానండి, బంతి పువ్వులతో నేను. తర్వాత వినాయకుడికి అయితే ఈ విధంగా నందివర్ధన పువ్వులతో పూజ చేసుకున్నాను. తర్వాత గౌరమ్మను కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. శివయ్యకు పూజ చేసుకునేటప్పుడు పార్వతీ అమ్మవారికి ఈ విధంగా గౌరమ్మని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా పాదాలు వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే శివయ్యకి టెంకాయ దీపం పెట్టుకుందాము. శివయ్యకి టెంకాయ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. మన మనం కోరిన కోరికలు అవి ఎంత కఠినమైనవైనా సరే అవి ధర్మబద్ధంగా ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాయండి. శివయ్య మీద నమ్మకంతో ఈ పూజనైతే చెయ్యండి. ఈ కొబ్బరికాయ దీపాన్ని అయితే మూడు వారాలు కానీ ఐదు వారాలు కానీ ఏడు వారాలు కానీ మనకు అనుకున్న పని నెరవేరు నెరవేరాలని చెప్పేసి ఈ కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. కొంతమంది ఏంటంటే పెట్టు కొబ్బరికాయ దీపాన్ని పెట్టుకుంటూ మొక్కుకుంటారు. కొంతమంది మొక్కు తీరిన తర్వాత ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని ఇన్ని వారాలని పెట్టుకుంటారు. నేనైతే మామూలుగా ఈ కొబ్బరికాయ దీపాన్ని ప్రతి సోమవారం కూడా పెట్టుకుంటాను, వీలైనప్పుడల్లా కూడాను.
ఈ విధంగా కంచు ప్లేట్ను కానీ ఇత్తడి ప్లేట్ను కానీ తీసుకొని ఈ విధంగా పద్మ ముగ్గునైతే వేసుకొని పాదాల పైన పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు తమలపాకులను అయితే వేసుకొని కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఐదు తమలపాకులను అయితే తీసుకోవాలండి. తీసుకొని తమలపాకులను నీట్గా తుడుచుకోవాలి. తర్వాత ఈ విధంగా గంధంతో కుంకుమతో ఈ విధంగా బొట్టులను అయితే పెట్టుకొని మధ్యలో ఒక కొంచెం చిన్న పెద్ద ప్లేట్ని అయితే తీసుకోవాలండి, చిన్నది కాకుండా. ఇందులో బియ్యాన్ని అయితే వేసుకోవాలి. బియ్యం వేసుకునేటప్పుడు ఒకసారి చూసుకోవాలండి, బియ్యంలో ఏమి అంటే ధాన్యం గట్ట లేకుండా చూసుకోవాలి. చూసుకొని అప్పుడు దీనిపైన కొబ్బరికాయనైతే పెట్టుకోవాలి, పసుపు కుంకుమ వేసుకొని. ఈ విధంగా శివయ్యకైతే చక్కగా ఈ విధంగా కొబ్బరికాయనైతే పెట్టుకున్నానండి. కొబ్బరికాయకైతే ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని శివనామాలను అయితే వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా నేనైతే శివలింగాన్ని తయారు చేసుకున్నానండి. ఈ శివలింగం చక్కగా పసుపుతో చేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా చేసుకొని ఈ విధంగా గంధంతో గంధంతో చక్కగా అలంకరించుకొని తర్వాత విభూతితో ఈ విధంగా బొట్టునైతే పెట్టుకోవాలండి. పూజ అయిపోయిన తర్వాత ఈ శివలింగాన్ని చెట్టు మొదటన వేయాలి, లేదంటే గంగలో కలిపేయాలండి. ఈ విధంగా చక్కగా అలంకరించుకున్నాను. ఇప్పుడు దీపాలను అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరికాయ దీపంలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ ఏదైనా మన దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ అయితే వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ఈ చుట్టూ కూడా నేనైతే ఈ రెండు దీపాలని ఈ విధంగా పెట్టుకున్నాను, హంస దీపాలు ఇవి. ఇప్పుడైతే దీపాలని వెలిగించుకోవాలండి. ఈ విధంగా కొబ్బరికాయ కొబ్బరికాయలు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరికాయ కొబ్బరి నూనె కానీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఈ విధంగా మూడు ఒత్తులను అయితే వేసుకోవాలి. ఒకటైతే ఉత్తరం వైపు, ఒకటి ఈశాన్యం వైపు, ఒకటైతే తూర్పు వైపు వెలిగించుకున్నానండి. ఉత్తరం వైపు పెట్టుకున్నట్లయితే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఈశాన్యం వైపు పెట్టుకుంటే మనకి వాస్తు దోషాలు ఏమీ లేకుండా ఉంటాయి. అదేవిధంగా తూర్పు వైపు పెట్టుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉంటామండి. తర్వాత ఈ నిత్యము వెలిగించుకునే ఈ రెండు దీపాలను కూడా నేనైతే వెలిగించుకున్నాను. ఇప్పుడు శివలింగానికి అయితే పువ్వులతో అలంకరించుకున్నానండి. చక్కగా శివయ్యకైతే మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించుకోవచ్చు. తర్వాత మారేడు దళాలు దొరికితే మారేడు దళాలతో పూజ చేసుకోవచ్చండి. నాకైతే మారేడు దళాలు ఏమీ దొరకలేదు, అందుకోసమని చెప్పేసి నేను నా దగ్గర ఉన్న పువ్వులతోనే పూజనైతే చేసుకున్నాను. మనం ఎన్ని పెట్టామని కాదు, శివయ్యకైతే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే చాలండి. మనసు నిర్మలంగా ఉంచుకొని శివయ్యని నమ్ముకొని శివయ్య పాదాల దగ్గర మన కోరికలు పెట్టి అవి ధర్మబద్ధంగా ఉన్నవైతే ఖచ్చితంగా నెరవేరుతాయండి. శివయ్యని కోరుకుంటే నెరవేరందంటూ ఏమీ ఉండదు. అది ధర్మబద్ధంగా ఉండాలి. మనం కోరుకున్న కోరిక ధర్మబద్ధంగా ఉండాలి. మనం కూడా కష్టపడాలండి. కష్టపడకున్నా ఏదీ రాదు, అలా వచ్చింది ఏది కూడా నిలబడదు. అందుకోసం అని చెప్పేసి మనం కష్టపడుతూ శివయ్యనైతే వేడుకోవాలి. తండ్రి నాకు మంచి చెయ్యు, నేను ఎక్కడికి వెళ్ళా సరే నేను అనుకునే పనులు నెరవేర్చుతండి అనేసి శివయ్యనైతే మనసులో అనుకుంటూ వెళ్ళాలండి. పడుకునేటప్పుడు నైట్ పడుకునేటప్పుడు అయితే శివయ్య నామాన్ని పదకొండు సార్లు జపించుకొని పడుకున్నట్లయితే చక్కగా మనకి మంచి జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ మనమైతే ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు అనుకొని వెళ్తే చాలా మంచిదండి. ఈ విధంగా నేనైతే ఈ దీపాలను అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు శివయ్యకైతే శివయ్య అష్టోత్తరం చదువుకుంటూ భస్మ అక్షంతలతో పూజనైతే చేసుకోవాలండి. ఈ భస్మ అక్షంతలు ఏ విధంగా తయారు చేయాలనేది మన వీడియోలోనైతే పెట్టాను. ఏమీ లేదండి, ఈ భస్మాక్షంతలు అంటే ఈ విధంగా బియ్యాన్ని తీసుకొని అందులో ఆవు నెయ్యి వేసుకోవాలి. తర్వాత విభూదిని వేసుకొని బాగా కలుపుకో బాగా కలపాలండి. కలిపి ఇందులో కొంచెం కర్పూరం కూడా వేయాలి. వేసిన తర్వాత ఇవే భస్మ అక్షంతలు. ఇవి అంటే శివయ్యకి చాలా ఇష్టం, అందుకోసం అని చెప్పేసి వీటితో నేను ఇప్పుడు పూజ చేసుకుంటాను అష్టోత్తరం చదువుకుంటూ. ఈ విధంగా శివలింగానికైతే చక్కగా భస్మాక్షంతలతో పూజనైతే చేసుకున్నానండి. భస్మాక్షంతలు ఏ విధంగా కలపాలో కూడా చెప్పాను కదా. ఇదైతే నాకు ఒక పంతులు గారు చెప్పారు. ఈ విధంగా భస్మాక్షంతలు కలుపుకొని శివయ్యకి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అందుకోసమని చెప్పేసి నేను ప్రతి సోమవారం కూడా ఈ అక్షంతలతో పూజ చేసుకుంటాను. నేను ఒకేసారి కలిపేసి ఈ అక్షంతలు అయితే ఒక డబ్బాలో వేసుకుంటే నెల రోజుల వరకు పాడవండి, బాగానే ఉంటాయి. ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని పెట్టుకున్నాను. ఈ విధంగా శివయ్యకి అయితే పూజ చేసుకున్నాను. శివయ్యకి మన దగ్గర ఏ ప్రసాదము లేదు, ఏమీ లేదని అనుకుంటే మంచినీళ్ళు పెట్టేసినా చాలండి, శివయ్య అనుగ్రహిస్తారు. మన మనసు నిర్మలంగా ఉండి శివయ్యకి పూజ చేసుకుని, తండ్రి నువ్వే దిక్కు నాకు, నువ్వు తప్ప వేరే ఎవరూ లేరని చెప్పేసి మనము ఆయన పాదాలపై వేడుకుంటే స్వామియే అన్నీ అయ్యి మనకి చూసుకుంటారండి. ఏ కష్టము రాకుండా చూసుకుంటారు. కష్టాలు రావని నేను అనట్లేదు, వచ్చినా సరే అది అది తీరే విధంగా ఏదో ఒక మార్గాన్ని అయితే శివయ్య చూపిస్తారు. కాబట్టి ఈ విధంగా ప్రతి సోమవారం కాకపోయినా నెలకు ఒకసారైనా ఈ విధంగా శివయ్య పూజనైతే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. మీరు ఈ పూజ చూసిన తర్వాత కామెంట్ చేయండి, అంటే పూజ ఏ విధంగా ఉన్నది అనేసి కామెంట్ చేస్తే నాకు కూడా సపోర్ట్ చేసినట్లు అవుతుంది. చక్కగా ఈ వీడియోనైతే మీరు స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, watch చేసినందుకు thank you very much. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి.